పల్లవిని మోటార్ ఆన్ చేయమంటారు కదా, అయితే పల్లవికి షాక్ కొట్టదు. ఇటు దూరంగా చూస్తున్న సుమలత, అక్షిత, భువన షాకే చూస్తూ ఉంటారు. ఏంటిది దీనికి ఎందుకు షాక్ కొట్టలేదు అన్నట్టుగా, అది ఆన్ అవ్వట్లేదు అత్తయ్య గారు అని పల్లవి అంటూ ఉంటే అప్పుడు అక్షిత మరొకసారి వెయ్యి అని చెప్పి అంటుంది. మళ్ళీ ఆన్ చేస్తుంది, కానీ పల్లవికి మాత్రం షాక్ కొట్టదు. ఆ తర్వాత పల్లవి అంటుంది, అత్తయ్య నేను ఎలక్ట్రీషియన్ కాల్ చేస్తాను, ఏదో రిపేర్ అనుకుంటా అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సుమలత అంటుంది, అసలు మీరు వైర్స్ సరిగ్గా కనెక్ట్ చేశారా, షాక్ కొట్టాలి కదా దాన్ని కొట్టలేదు అనగానే భువనని కనెక్ట్ చేసింది ఆంటీ అని చెప్పి అక్షిత అంటుంది. అప్పుడు సుమలత సరే పద ప్రాపర్గా కనెక్ట్ చేశారో లేదో చూద్దాము అని వీళ్ళు వెళ్తారనమాట. ఇక చూడండి ఆంటీ నేను బాగానే కనెక్ట్ చేశాను అని చెప్పి భువన ఆన్ చేయడంతో ఇక వీళ్ళు ముగ్గురు పక్క పక్కనే ఉండేసరికి ఒక్కసారిగా షాక్ కొట్టేసి ఇక ఊగిపోతూ ఉంటారనమాట. ఇక అప్పుడు ఇంట్లో నుంచి బయటికి వస్తాడనమాట చంటి. ఇదేంటి అమ్మ వాళ్ళందరూ డ్యాన్స్ వేస్తున్నారు ఊగుతున్నారు అని చెప్పి, బామ్మ ఇటు చూడు, అమ్మ వాళ్ళు అక్షిత భువన ముగ్గురు భలే డ్యాన్స్ వేస్తున్నారు చూడు అని చెప్పి అనగానే అవును భలే డ్యాన్స్ వేస్తున్నారే అని చెప్పి చూస్తూ ఉంటారు. ఈ లోపల పల్లవి అటువైపుగా వచ్చి చూడు వదిన అమ్మ వాళ్ళు డ్యాన్స్ వేస్తున్నారు అని చంటి అంటాడు. అయ్యో అది డ్యాన్స్ కాదు వాళ్ళకి షాక్ కొట్టింది అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అమ్మ అయ్యయ్యో వీళ్ళకి షాక్ కొట్టిందా, అన్నయ్య నాన్న అమ్మ వాళ్ళకి షాక్ కొట్టింది అని చెప్పి చంటి పిలవడంతో ఇంట్లో ఉన్న వాళ్ళ నాన్న ఇటు చరణ్ అందరూ బయటకు వస్తారనమాట. ఇక అందరూ నించొని చూస్తూ ఉంటారు. వీళ్ళకేమో షాక్ కొడుతూనే ఉంటుంది. ఇంకా అయ్యో మమ్మీ అని చెప్పి పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటాడు చరణ్. ఏంటండి పిచ్చా ఏంటి మీకు, అలా వెళ్ళి వాళ్ళని పట్టుకుంటారా ఏంటి, షాక్ కొట్టదా, కొంచెం తెలివిగా బుర్ర పెట్టి ఆలోచించండి అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న ప్రసాదరావు, అమ్మ పల్లవి ఏదో ఒకటి నువ్వే చెయ్యమ్మా, అసలే నాకు ఒక్కగాను ఒక్క పెళ్ళాము అని చెప్పి అనగానే ఇక పల్లవి ఏం చేయాలా అని చెప్పి వెంటనే వెళ్ళి మెయిన్ ఆఫ్ చేసేస్తుంది. ఇక వీళ్ళకి కరెంట్ కొట్టడం ఆగిపోతుంది. ఇక అమ్మ అయ్యా అనుకుంటూ ఉంటారనమాట ముగ్గురు. ఇంకా మీరు డ్యాన్స్ వేస్తున్నారేమో అనుకున్నాము, షాక్ కొట్టిందని అస్సలు అనుకోలేదు అని బామ్మ చంటి అంటూ ఉంటే, అమ్మో అయ్యో సగం ప్రాణం పోయినట్టుంది, ఎనర్జీ అంతా పోయింది, ఏదోలా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. అర్జెంట్గా డాక్టర్కి ఫోన్ చేయండి అని చెప్పి డాక్టర్ని పిలుస్తారనమాట. ఇక వీళ్ళు ముగ్గురు బెడ్ మీద పడుకుంటారు. ఇక డాక్టర్ ఏమో చెక్ చేసి పర్వాలేదండి ఇప్పుడంతా ఓకే, టైంకి ఇక షాక్ నుంచి బయటకు లాగారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ పాటికి ముగ్గురు పాడెక్కేసేవాళ్ళు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే అమ్మో పెద్ద గండమే తప్పింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సో వీళ్ళకేం పర్వాలేదమ్మా నేను వెళ్తాను అని చెప్పి డాక్టర్ గారు వెళ్ళిపోతారు. ఇక రెస్ట్ తీసుకోండి అని చెప్పి అందరూ బయటకు వచ్చేస్తారనమాట. ఇక ఇటు పల్లవి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు సుమలత, అక్షిత, భువన. ఇదేంటంటీ అసలు దానికి గండం అయితే మనం చావంచుల దాకా వెళ్ళొచ్చాము, అసలు గండం దానికా మనకా ఏం అర్థం కావట్లేదు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే గండం ఏదో రోజు దాన్ని తింటుందిలే అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఈ లోపల అక్కడ ఎదురుగా పల్లవి కనిపిస్తుంది. ఒక్కసారిగా సుమలత షాక్ అవుతుంది. ఏంటి అత్తయ్య గారు గండం అంటున్నారు అనగానే గండం లేదు ఏం లేదులే అని చెప్పి అక్షిత కవర్ చేస్తూ ఉంటే, హలో నాకు అంతా తెలుసు, చరణ్ జాతకంలో ఉన్న గండం వల్ల నేను చచ్చిపోతాననే కదా అత్తయ్య గారు నన్ను చరణ్కిచ్చి పెళ్లి చేశారు, నాకు అంతా తెలుసు. నిన్న మీరంతా కలిసి గురువుగారిని కలవడానికి వెళ్ళారు కదా, అప్పుడే అక్కడే అంతా నేను తెలుసుకున్నాను నిజం ఏంటనేది అనగానే, అయితే ఏంటి, అవును నా కొడుకు జాతకం వల్ల నువ్వు చచ్చిపోతావని చేశాను, ఇప్పుడు ఏంటి ఎలాగైతే చేస్తావు అని చెప్పి సుమలత, భువన, అక్షిత అంటూ ఉంటారు. అప్పుడు పల్లవి అంటుంది, అత్తయ్య గారు మీకు ఒక ట్విస్ట్ చెప్పనా? చెప్తే మీకు కొడుతుంది షాకు, నా అసలైన షాకు ఇందాకన్నా గట్టిగానే తగులుతుంది. ఏంటో చెప్పనా? మీ అబ్బాయికి నేను రెండో పెళ్ళాన్ని, ఆ గండ నన్ను ఏమీ చేయలేదు అనగానే రెండో పెళ్ళామేంటి అని చెప్పి భువన అంటుంది. అసలు యాక్చువల్గా ఏం జరిగిందంటే చిన్నప్పుడే చరణ్ ఒక అమ్మాయి మెడలో తాళి వేసేశాడు. సో అప్పుడు పెళ్ళైపోయినట్టే. సో గండం ఏమైనా ఉంటే అటు నుంచి అట్టే పోయింది, నాకైతే ఆ గండం ఎటువైపు ఎటు నన్నైతే ఏం చేయదు అని చెప్పి పల్లవి చెప్పడంతో అప్పుడు సుమలత, సరే నీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నాకు చేరేసి నాకు మేలే చేశావు, కానీ గండం నీకు నా కొడుకు జాతకం ద్వారా రాకపోయినా ఈ సుమలత ద్వారా నుంచి నీకు గండాలే గండాలు, నువ్వు నా నుంచి తప్పించుకోలేవు అని సుమలత అంటూ ఉంటే, అబ్బా చూస్తూ ఉండండి, నేను ఎలాగైనా మీ అబ్బాయికి నేనంటే ఇష్టం లేదు అది నాకు తెలుసు, అందరికీ తెలుసు, కానీ మీ అబ్బాయిని నా వైపు తిప్పుకొని నేను బ్రతుకంటే జీవితాంతం కూడా నేను పల్లవితోనే బ్రతుకుతాను, తనంటేనే నా జీవితం, పల్లవి లేకపోతే నేను లేను, తను నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి మీ అబ్బాయి నోటి నుంచి అందరికీ చెప్పేలాగా నేను చేస్తాను, మీ అబ్బాయిని నా ప్రేమతో నా వైపు తిప్పుకుంటాను, ఎప్పుడు చూడని చరణ్ని మీరందరికీ నేను చూపిస్తాను అని పల్లవి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అంత లేదు చూద్దాము అని చెప్పి ఇద్దరికిద్దరు వార్నింగ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఆ తర్వాత అసలు నీకెందుకు షాక్ కొట్టలేదు మాకెందుకు కొట్టింది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక తెలుస్తుంది ఏంటంటే పల్లవి తను మోటార్ ఆన్ చేయడానికి వెళ్ళినప్పుడు కరెంట్ అయితే ఉండదన్నమాట. కరెంటు లేకపోవడంతో తనకి షాక్ కొట్టలేదు. అయితే ఎప్పుడైతే వీళ్ళు వెళ్ళి ఆన్ చేసేటప్పుడు కరెంట్ ఆన్లో ఉంటుంది, అంటే కరెంట్ వస్తుందన్నమాట. దానివల్ల వీళ్ళకి కరెంట్ కొట్టింది. సో ఇది జరిగింది అనమాట యాక్చువల్గా రీజన్. సో మరోపక్క ఇక అక్షిత ఒకతే తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటుంది, ఈ పల్లవికి గండం వల్ల చచ్చిపోతుందని ఎంత సంతోషించాను, కానీ దానికి ఏమీ కాలేదు, దాని జీవితం పాడైపోతుంది కదా ఈ పెళ్లి వల్ల అనుకుంటే అసలు అటో చిటొచ్చి నా జీవితమే సర్వనాశనం అయిపోయింది ఛ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అక్షిత. అప్పుడే రూమ్లోకి వస్తాడనమాట చంటి. ఇక చూసుకోకుండా అక్షిత గుద్దడంతో పడబోతుంది అక్షిత. ఇక చంటి పట్టుకుంటాడు. ఇక అప్పుడు రివర్స్లో అక్షితనే తిడుతుంది, కళ్ళు కనిపించవా, గుద్దేసుకుంటూ వెళ్ళిపోతావా మనుషుల్ని అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు చంటి అంటాడు, ఏంటి అక్షిత ఎందుకు ఊరికే తిడుతున్నావు, నువ్వు ఏదో ఆలోచించుకుంటూ నన్ను గుద్దేసి నేను గుద్దానంటావేంటి అనగానే, నేనేమీ ఆలోచించట్లేదు అనగానే, లేదు నువ్వే ఆలోచించావు, ఏదో ఎందుకో చూసి మళ్ళీ నన్నే రివర్స్లో తిడుతున్నావు అని చెప్పి చంటి అంటూ ఉంటే, అయినా నాకు కరెంట్ షాక్ కొట్టింది కదా అందుకే అలా అన్నానులే, అయినా నన్ను ఓదార్చాల్సింది పోయి ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తావేంటి అని అంటుంది అక్షిత. అప్పుడు చంటి అంటాడు, నీకు అది కాదులే, నేనంటే నీకు ఫస్ట్ నుంచి చిరాకే, అసలు నేను లావుగా ఉన్నానని, నేను ఏమీ చేయనని, నేను జస్ట్ మా అమ్మకి కొడుకు, మా అన్నయ్యకి తమ్ముడు లాగా, అంతకుమించి నాకంటూ ఏమీ గుర్తింపు లేదనే కదా నన్ను ఇలా దూరం పెడుతున్నావు. ప్రతిసారి నేను దగ్గరికి వస్తున్నా ప్రేమగా దగ్గరగా అవ్వాలన్నా కూడా నన్ను దూరం పెట్టి నేను బాధపడేలాగా మాటలు అంటున్నావు. నేనేమి నీకు దగ్గర అవ్వాలని లేదులే, అయినా నేను యాక్చువల్గా నాకు ఏమీ చేయాల్సిన అవసరం లేదు, అవసరమే లేదు. కానీ ఒక భార్యగా నువ్వు అడిగావు కాబట్టి నేను ఏదో ఒకటి సాధిస్తాను, పేరు తెచ్చుకుంటాను, అప్పుడైనా కనీసం నువ్వు నాతో ప్రేమగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి చంటి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు అక్షిత అనుకుంటుంది, వీడేంటి నన్ను కోపడుతున్నాడు, సర్లే ఏదో సాధిస్తా అంటున్నాడు కదా, సాధించని, అప్పటిదాకైనా నా నుంచి దూరంగా ఉంటాడు, నాకు అది చాలు అని చెప్పి అనుకుంటుంది అక్షిత. మరోపక్క పల్లవి చరణ్ ఇద్దరు కారులో కాలేజ్కి వెళ్తారనమాట. ఇక చరణ్ ఏమో ఆలోచిస్తూ ఉంటాడనమాట డల్గా. ఇక పల్లవి అనుకుంటుంది, ఏంటి చరణ్కి ఏమైంది, ఎందుకు అలా డల్గా ఉన్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అదే ఆలోచించుకుంటూ కాలేజ్కి వెళ్తూ మెట్లెక్కబోతూ పడబోతుంది పల్లవి. ఇక వెనకాల చరణ్ ఉంటాడు. ఇక పల్లవి పడకుండా ఇటు గుండం వచ్చి ఆపుతుంది. ఏంటి పల్లవి ఏం ఆలోచిస్తున్నావు, చూసుకోవాలి కదా, ఏంటి అల్లుడు గారు వెనకాలే ఉన్నారు, చూసుకోవాలి కదా పల్లవిని అనగానే ఏ క్షణాన ఏమవుతుందో ఎవరు చెప్పగలమండి అని చెప్పి చరణ్ అలా అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి అంటుంది, నేను చూసుకోలేదులే అమ్మా, అందుకే పడబోయాను. ఆయన ఏంటో కొంతకాలం నుంచి ఎందుకో డల్గా ఉంటున్నారు, ఏమైందో అర్థం కావట్లేదు, అగో ఏమనంటే ఇలా మాట్లాడుతున్నారు అనగానే ఏమైంది అల్లుడు గారు అని చెప్పి అడుగుతుంది గుండమ్మ. ఏం లేదులేండి అని చెప్పి అంటుంది. ఇక అక్కడి నుంచి చరణ్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక పల్లవి గుండమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక చరణ్ వెళ్ళి సుమలత అక్షిత భువనాన్ని కలుస్తారనమాట. ఇక చరణ్ అంటాడు, మమ్మీ ఇందాక పల్లవి మెట్టు తట్టుకొని పడబోయింది మమ్మీ, కాస్తుంటే దాని ప్రాణం పోయేది, గుండమ్మ గారు వచ్చి కాపాడారు, నాకు అసలు ఆ మైండ్ పోతుంది మమ్మీ, టెన్షన్గా ఉంది అని చెప్పి అనగానే, ఏంటి పోయేది దాని ప్రాణం, దాని ప్రాణం ఏం పోదు బావగారు, అది ఇక మీకు పర్మనెంటే అనగానే ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అడుగుతాడు చరణ్. అవునరా, నేను నీ జాతక దోషం వల్ల అలా అవుతుంది అనుకున్నాను, కానీ ట్విస్ట్ ఏంటంటే చిన్నప్పుడే నువ్వు ఒక అమ్మాయి మెడలో తాళి వేసేసావు, అయితే అది తెలియలేదు, సో ఈ అమ్మాయి నీకు సెకండ్ భార్య కింద, సో దీనికి దోషం ఏం ఉండదురా అని చెప్పి అంటుంది సుమలత. అసలు ఇదంతా నీ వల్లే మమ్మీ, నీ ఇష్టానికి నువ్వు అనుకొని నా జీవితాన్ని ఇదిగో ఆ పల్లవి చేతిలో పెట్టావు, అసలు ఇప్పటిదాకా అది చచ్చిపోతుందేమో అని చెప్పి బాధపడుతూ కూర్చున్నాను, ఇప్పుడేమో జీవితాంతం నాతోనే ఉంటుంది, నేను దాని టార్చర్ తట్టుకోలేను మమ్మీ. ఇంకానే నువ్వు ఏం బాధపడకరా, దాన్ని నీ జీవితంలోంచి తీసేసే బాధ్యత నాది, సరేనా, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడు చరణ్ ఏమో అందరూ కలిసి నా జీవితంతో ఆడుకుంటున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక క్లాస్ స్టార్ట్ అవుతుందన్నమాట. లెక్చరర్ క్లాస్ చెప్తూ ఉంటే ఇక పల్లవి చరణ్ పక్కన కూర్చుంటుంది కదా, ఇక చరణ్ ఏమో చిరాకు పడుతూ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అది అబ్జర్వ్ చేస్తుంది పల్లవి, ఇందాకటి దాకా డల్గా ఉన్నాడు, ఇప్పుడేంటి కోపంగా ఉన్నాడు చరణ్, ఏమై ఉండొచ్చు అని చెప్పి పక్కనే ఉన్న చంటిని అబ్జర్వ్ చేస్తుంది. చంటి ఏమో డల్గా కూర్చుంటాడు. ఇదేంటి చంటికి ఏమైంది, ఏం ఆలోచిస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఈ లోపల మేడం ఏమో పక్కకు వెళ్ళగానే ఇక చంటి క్లాస్ నుంచి బయటకు వెళ్ళి ఆలోచిస్తూ ఇక అక్షిత అన్న మాటలు తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు, కన్నీరు పెడుతూ ఉంటాడు. ఇక పల్లవి కూడా క్లాస్ బయటకు వచ్చి ఏమైంది చంటి, ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అనగానే ఏం లేదు వదినా అని చెప్పి కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు చంటి. ఏంటి నా దగ్గర చెప్పకూడదా, ఏమైంది అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఇక అప్పుడు చంటి చెప్తాడు, ఏం లేదు వదినా, అసలు అక్షిత నన్ను చాలా చాలా ఇదిగా మాట్లాడుతుంది, ఎన్ని మాటలు అంటుందో, నిన్నటికి నిన్న అసలు నేను ఏమీ చేయట్లేదని చెప్పి, నువ్వు సుమలత కొడుకువి, చరణ్కి తమ్ముడు తప్ప నీకంటూ ఏమీ లేదు, అన్నయ్య మ్యూజిక్ ఫీల్డ్లో ఎదుగుతున్నాడు, నీకంటూ ఏముంది, ఒక గుర్తింపు ఉందా, ఏమన్నా ఉందా అని చెప్పి ఎంత దారుణంగా మాట్లాడుతుందో, నేను ప్రేమగా ఎప్పుడు దగ్గర అవ్వాలన్నా కూడా నన్ను దూరం పెడుతుంది, చిరాకు పెడుతుంది అని చెప్పి మొత్తం అంతా జరిగింది చెప్తూ ఉంటాడనమాట చంటి తన బాధ. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.